ఎనిమిదో మంత్రానికి అర్థం చెప్పారు. తర్వాత అక్కడ తత్ర విశేష నియమ క్రియతే. జాగరితస్థాన వైశ్వానరః యః సహ ఓంకారస్య అకారః ప్రథమా మాత్ర. ఆ ఓంకారము యొక్క మొదటి మాత్ర అకారము. దీనికి సామ్యం ఏమిటి? అకారమే మొదటి మాత్ర ఎందుకనాలి అని అంటే దానికి పోలిక ఏమి చెప్తున్నారంటే కేన సామాన్యేన ఇత్యాహ. ఏమిటి ఆ పోలిక అని అంటే ఆప్తేహ, ఆప్తిక వ్యాప్తి అంటే వ్యాప్తి, వ్యాప్తి అనే సామ్యం. ఆ వైశ్వానరుడు అనేటువంటి వాడు అంతటినీ వ్యాపించి ఉన్నాడు. అలాగే ఈ అకారము కూడా వాక్కులంతటినీ వ్యాపించి ఉంది. ఆ వ్యాపించి ఉండటం అనేది రెండింటికి సమాన ధర్మం. ఆప్తేహ అంటే వ్యాప్తి చెందుట అనేది, వ్యాపించుట అనేది పోలిక. ఏది వ్యాపించింది అంటే అకారేణ సర్వా వాక్ వ్యాప్తాత్, అకారము చేతనే సర్వ విధమైన వాక్కు కూడా వ్యాపించి ఉంది. ప్రమాణం ఏమిటి అంటే అకారో హవై సర్వా వాక్ అనేటువంటి శృతి ప్రమాణం. అలాగే వైశ్వానరేణ జగత్, వైశ్వానరుడి చేత జగత్తంతా వ్యాపించబడుతుంది. అర్థాన్ని బట్టి చూస్తే వైశ్వానరుడు సర్వవ్యాపకుడు, శబ్దాన్ని బట్టి చూస్తే అకారము సర్వవ్యాపకం. కాబట్టి ఈ అకారం అనే మొదటి మాత్ర ఆ వైశ్వానరుడితో సామ్యం పెట్టాము. ఈ పైగా ఇది మొదటిది, అది మొదటిది, ఆదిమత్వాద్వా అని రెండో వ్యాఖ్యానం కూడా ఉంది. ఆ మాత్ర ఆప్తేహే ఒకటి, ఆదిమత్వాత్ ఒకటి, ఆప్నోతి హ వై సర్వాన్ కామాన్ ఆదిశ్చ భవతి, అన్ని కోరికలన్నీ తీరుస్తుంది, అంతటా వ్యాపించి ఉంటుంది, మొదటిది కూడా ఉంటుంది. కాబట్టి అకారము మొదటి మాత్ర అని వ్యాఖ్యానం చేశారు. తథా వైశ్వానరేణ జగత్ తస్య వై ఏతస్య ఆత్మనః వైశ్వానరస్య మూర్ధైవ సుతేజాః ఇత్యాది శృతేః. సామాన్య ద్వారా వాచ్యవాచక భావం చెప్పారు. తస్య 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 వా ఏతస్య ఆత్మనః వైశ్వానరస్య మూర్ధైవ సుతేజాః ఇత్యాది శృతేః అభిధానాభిధాయయోః ఏకత్వంచ అవోచామ. ఇదివరకే చెప్పేశాము. అంటే మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారు? చెప్పబడే అర్థాన్ని బట్టి దానికి నాలుగు పాదాలు చతుష్పాద బ్రహ్మ అని చెప్పారు వెనకాల. ఇప్పుడు చెప్పే శబ్దానికి మాత్రలు చెబుతున్నారు. అది వేరు ఇది వేరు కదా. కాదు, అభిధానము అభిధేయము ఒక్కటే అని ఇదివరకే మేము చెప్పాము. చెప్పే శబ్దానికి చెప్పబడే అర్థానికి తేడా లేదు. శబ్దార్థములకు ఐక్యం, శబ్దమే అర్థము, అర్థమే శబ్దము. శబ్దార్థములకు ఐక్యం కనుక శబ్దం వేరు అర్థం వేరు కాదు. కనుక శబ్ద అభిధానాభిధేయయోహో ఐక్యమిత్యవోచామ ఇదివరకే చెప్పాము. వాచ్యవాచకములు రెండిటికి ఆరోప్యం కాదు, ఏకత్వం స్వాభావికం. వాచ్యమైన అర్థము వాచకమైన శబ్దము రెండూ ఒకటే అనేటువంటి మాట చెప్పారు.
తర్వాత ఆదిరస్య విద్యత ఇత్యాదిమత్ యథైవ ఆదిమత్ అకారాఖ్యం అక్షరం తథైవ వైశ్వానరః తస్మాత్ వా సామాన్యాదకారత్వం వైశ్వానరస్య. మొదట ఉండటం, దీనికి ఆది గలది, ఆది అస్య అస్తి ఇతి ఆదిమత్ అన్నారు. ఇది పోలిక, రెండో పోలిక ఇది. వైశ్వానరుడికి అకారానికి ఇంకో పోలిక ఏమిటి అంటే ఆది కలిగి ఉండుట, మొదట్లో ఉన్నది, అకారము మొదటిది, వైశ్వానరుడు మొదటివాడు కనుక వైశ్వానరుడికి అకారానికి పోలిక ఉంది. యథైవ ఆదిమత్ అకారాఖ్యం
ఆది గురుగారండి, ఆది కలగటం అంటే దీనికి మొదలు ఉందని చెప్పాలా, లేకపోతే అది మొదలదని చెప్పాలా?
అది కాదు, అది కాదు, అది కాదు.
<laughs>
ఆ ఉకారం అకారముల కంటే మొదట ఉంది. అది ఆ వ్యాఖ్యానం మీరు ఆనంద దగ్గర చూసుకోండి. అంచేతే నేను ఆ వ్యాఖ్యానం పట్టుకోమంటాను మీకు. యథైవేతి ఉకారో మకారశ్చేత్యుభయమపేక్ష్య ప్రథమ పాఠాద్ ఆదిమత్వం అకారస్య ద్రష్టవ్యం. యథైవేతి ఉకారః మకారశ్చ ఇత్యుభయమపేక్ష్య, ఆ ఉకార మకారములనే రెండిటికంటే ప్రథమ పాఠాత్ దానికంటే ముందు పఠించారు కనుక అకారము ఆదిమత్తు. ఆ అకారం ఆది ఆది గల అంటే ఎందువలన అంటే ఆ ఓములో అకార ఉకార మకారముల మూడిటిల్లో ఉకార మకారముల కంటే మొదట్లో అకారం ఉచ్చరించారు కాబట్టి దీనికి ఆదిమత్వం చెప్పాలి. విశ్వస్య పునరాదిమత్వం తైజస ప్రాజ్ఞ అపేక్ష్య. మరి విశ్వడు ఆధిపత్యం ఎలా అవుతాడు అంటే తైజసుడు ప్రాజ్ఞుడు ఆ రెండింటికంటే ఇది మొదట్లో ఉంది కనుక ఆ ఆర్డర్ని బట్టి ఈ అకారము ఆ విశ్వడు అనే వైశ్వానరుడు ఒకడే. విశ్వ అన్న వైశ్వానరహ అన్న ఒకటే అర్థం. అక్కడ మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ వైశ్వానరుడు అంటున్నారు, అక్కడ విశ్వడు అంటున్నారు, వాడు వేరు వీడు వేరు అనుకోకూడదు. అకారం మొదటిది అని ఇక్కడ అన్నాం, వైశ్వానరుడు మొదటి వాడు అంటున్నారు ఇక్కడ. అక్కడ చెప్పినప్పుడు వైశ్వానరహ విశ్వ అనే పేరుతో పిలుస్తున్నారు, విశ్వ తైజస ప్రాజ్ఞ అనే పేరుతో పిలుస్తున్నారు. విశ్వ అన్న వైశ్వానరహ అన్న ఒకటే వాడే
అంటే విరాట్తో కలిపిన విష్ణుడు అండి వైశ్వానరుడు అంటే.
కనుక ఆహా కాదు, ఈ ముగ్గురులో వైశ్ విశ్వతై అది అది అదే దీనిలో సంబంధం కాదు, సమష్టి భాగం కదా అది.
అలాగే విరాట్ రాడు కదా, మరి విరాట్ రాడు దీంట్లో అసలు.
పాద విభాగం చేసినప్పుడు పాదాలు విడతీసినప్పుడు ఏది పాత్రలో పాదములు, ఏవి మాత్రలో అవే పాదములు, ఏవి పాదములో అవే మాత్రలు, వీటిల్లో పోలికలు చెప్తున్నాం. అక్షరాల్లో విడతీసి చూపించినప్పుడు మొదటిది అకారము, వస్తువుల్లో మొదటి చూపించినప్పుడు మొదటివాడు విశ్వడు. కాబట్టి ఆ విశ్వడికి ఈ ఆకారానికి సామ్యం ఉంది, ఆదిమత్వం అనే సామ్యం ఉంది.
గురుగారు, ఒక చిన్న ప్రశ్న అంటే కారణం ముందు కదండి. ఎప్పుడైనా ఆది కారణం అంటే కారణం కార్యం ముందు ఎలా చెప్పుకుంటాం? ఆది
ఏది కార్యం? ఏది కార్యం? ఏది దేనికి కార్యం అని చెప్పారు?
జాగ్రత్త కార్యము సుషుప్తి కారణం కదా.
అలా అలాగేం కాదు, అలాగే అలా కాదు చెప్పడం.
ఆ, ఉమ్,
జాగ్రత్త ఇప్పుడు జాగ్రత్త అవస్థల గురించి మనం చెప్పటం లేదు.
ఉమ్,
జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి ఈ ఆత్మ నిత్యుడు కదా, విశ్వడు.
ఆ,
జాగ్రత్త అవస్థ ఉందా లేదా అది మనం చెప్పట్లేదు.
ఉమ్,
అది తల్లకిందులు అడుగుతూనే ఉంటుంది, అలా సైకిల్ అలా తిరుగుతూనే ఉంటుంది. ముందు జాగ్రత్త, తర్వాత స్వప్నము, తర్వాత సుషుప్తి, మళ్ళీ జాగ్రత్త. ఆ దానిలో మొదలేది అని చెప్పలేము మనం. ఆ అవస్థలు అలా తిరుగుతూనే ఉంటాయి.
ఆ,
సుషుప్తి తర్వాత జాగ్రత్త వస్తుంది, జాగ్రత్త తర్వాత స్వప్నము, మళ్ళీ సుషుప్తి, మళ్ళీ జాగ్రత్త, అలా తిరుగుతుంది. అది కాదు మనం చెప్పేది. ఈ వైశ్వానరహ అనేటువంటి వాడు విశ్వానర విశ్వ తైజస ప్రాజ్ఞ మూడిటిల్లోనూ విశ్వడు మొదట్లో ఉన్నాడు అన్నంతవరకే చెప్తున్నాము.
ఆ,
జాగ్రత్త అవస్థ ముందుంది అని చెప్పట్లేదు. తైజస ప్రాజ్ఞ వపేక్ష్య ఆ రెండిటికంటే మొదటి చెప్పిన వాడు విశ్వడు. అలాగే ఉకారం అకారముల కంటే ముందు చెప్పింది అకారము, అంతవరకే పోలిక.
ఆ. సరేనండి.
దీనివల్ల ఏం చెప్పారు? ఈ పాద సామాన్య ద్వారా ఏకత్వం ఎందుకు చెప్పారు అని అంటే సాదృశ్య వికల్పాదేవ ఫల వికల్ప అని రాస్తారు. దానికి ఫలం చెప్తున్నారు దానికోసమే. తదేకత్వేతి చూడండి ఆ పంక్తి. తస్మాత్ సామాన్యాద్ అకారత్వం వైశ్వానరస్య తదేకత్వ విధ ఫలమాహ. ఈ రెండు ఒకటి అని చెప్పడంలో వచ్చే లాభం ఏమిటి నీకు? అకారము మొదటిది, విశ్వడు మొదటివాడు అయితే ఏంటి అని అంటే మొదట్లో ఉంటాయి ఉంటే దానివల్ల ఏం లాభం అంటే తదేకత్వ విధ ఫలమాహ. ఈ మొదటి పాద మొదటి అకారము మొదటి ఉన్న వైశ్వానరుడు ఒకటే అని కనుక మనం తెలుసుకుంటే వాడికి ఫలం ఏమిటి అంటే ఆప్నోతిహ స్వ ఆప్నోతిహ సర్వాన్ కామాన్ ఆదిశ్చ ప్రథమశ్చ భవతి మహతాం య ఏవం వేద యథోక్తం ఏకత్వం వేదేత్యర్థ. ఇదంతా ఫలం. మంత్రం చూస్తే చూడండి, జాగరిత స్థాన వైశ్వానర అకార ప్రథమా మాత్ర అంతవరకు ఇది మొదటి మాత్ర అన్నారు. ఎందువల్ల దానికి సాదృశ్యం ఏమిటి అంటే ఆప్తేహే ఆదిమత్వాత్ అంతవరకు రెండు కారణాలు చెప్పారు. వ్యాపించి ఉండుట వల్ల, మొదట ఉండుట వల్ల ఈ అకారమే విశ్వడు అన్నాం. ఈ అకారము విశ్వడు ఒకటే అంటే వల్ల మీకు వచ్చే లాభం ఏంటి అంటే ఇలా తెలుసుకున్నవాడు సర్వ విధమైన కోరికలను పొందుతాడు, అందరిలోకి మొదటివాడు అవుతాడు.
ఏ యహ ఏవం వేద అంటే ఈ రకంగా ఎవడైతే తెలుసుకుంటాడో, అంటే మొదటనున్న అకారము వైశ్వానరుడు ఒకటే అదే ఆ ఏకత్వ జ్ఞానాన్ని, ఆ రెండు ఒకటే అనే జ్ఞానం ఎవరికైతే ఉంటుందో ఆ రకంగా ఎవడైతే ఉపాసిస్తాడో వాడికి వచ్చే ప్రయోజనం ఏమిటి అని అంటే ఆప్నోతిహ వై సర్వాన్ కామాన్, వాడు అన్ని కోరికలు తీర్చుకుంటాడు. ఒకటి. ఆదిశ్చ అంటే ప్రథమశ్చ భవతి మహతాం, పెద్దవాళ్ళలో మొదటివాడు అవుతాడు, ఫస్ట్ గ్రేడ్లో నెంబర్ వన్గా ఉంటాడు. ఇది ఇది ఏకత్వ విజ్ఞానానికి ఫలం చెప్పింది మంత్రం. అంటే మొదట్లో ఏకత్వం చెప్పింది, రెండు మాటలు చెప్పింది, రెండు ఒకటే అని చెప్పింది. జాగ్రత్త స్థానుడు వైశ్వానరుడు, ఆకారము మొదటి మాత్ర, ఈ రెండు ఒకటే, రెండు పోలిక ఉంది. ఈ పోలికను చేసి ఈ రెండు ఒకటే అని తెలుసుకున్నవాడు సర్వ విధమైన కోరికలను తీర్చుకుంటాడు. మొదట్లో అందరిలోనూ పెద్దవాళ్ళందరిలోకి కూడా మొదటివాడు అవుతాడు అనేది ఫలశ్రుతి. మొత్తం అంతా కలిపి ఉంది మంత్రంలో, తొమ్మిదో మంత్రంలో. జాగ్రత్త స్థానో వైశ్వానర అకార ప్రథమా మాత్ర కారణం ఆప్తే ఆదిమత్వాద్ వా అంతవరకు. దానికి ఫలం ఆప్నోతిహ వై సర్వాన్ కామాన్ ఆదిశ్చ భవతి య ఏవం వేద.